MM Thoughts channel మంచి మంచి కార్యక్రమాలకి ప్రచారం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ మరి నన్ను గుర్తించి రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శిగా మరి ఇవ్వటం మరి ఆనందంగా ఉంది. మరి ఈ పదవికి నాకు ఇచ్చినందువల్ల మరి బీసీలకి ఎంతో ఉపకారం చేసినట్లు అవుతుంది. అట్లాగే మరి ఈ పదవికి నన్ను నియమించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, మరి అచ్చెన్నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మా యూనియన్ తరపు నుంచి ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మనకి చింతలపూడి నియోజకవర్గం నుండి మరి అభ్యర్థిగా వచ్చినటువంటి రోషన్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలంకారప్రాయంగా ఉండటం కోసం కాదు, రాబోయే ఎలక్షన్లో మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయటం మన బాధ్యత. దయచేసి మీ అందరినీ ఒకటే కోరుతున్నాను, మరి తెలుగుదేశం పార్టీ గురించి అహర్నిశలు కష్టించి మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటం అనేది మన బాధ్యత. అలాగే మా చింతలపూడి నియోజకవర్గం నుండి రోషన్ కుమార్ గారిని కూడా మనం నెగ్గించుకోవాలి. మరి ఇవాళ జనసేన నుంచి కానీ బీజేపీ నుండి కానీ మనం సహకారం తీసుకున్నాం. వాళ్ళు కూడా మనతో పాటు మరి ఫాలో అయ్యి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే వరకు కూడా నిద్రపోకుండా ఈ 2 నెలలు కష్టపడి మరి మనకి పదవులు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మన జేపీ యూత్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.